దేవుని సేవకునిగా దేవుని వాక్యాన్ని బట్టి నేను మీతో చెబుతున్నాను, మీ ఎదుట నిలిచిన పర్వతం ఎంత గొప్పదైనా, మీ ఎదుట నిలిచిన శత్రువులు ఎంత విపత్కరమైన అనుభవాలు కలిగిన వారైనా, ఎంత రౌద్ర రోషం కలిగిన క్రూరత్వం కలిగిన వారైనప్పటికీ మీకు జయం కావాలి అని అనుకుంటే, మీరు ఇందులో విజయం సాధించాలి అని అనుకుంటే, ఈ సంవత్సరం ప్రారంభంలో మీరు తెలుసుకునవలసింది, ఆయన నామం పేరట మీరు ప్రారంభించాలి, ఆయన నామం పేరట మీరు ముందుకి సాగాలి, ఆయన నామాన్ని చేతపట్టాలి. నేను ఒక 3 సంవత్సరాలు ఒక సంఘంలో సేవకునిగా నేను పరిచయం చేశాను. ఒకరోజు మన ప్రార్థనా మందిరానికి వచ్చి ఒక ఆమె, వాళ్ళు ఫ్యామిలీ వాళ్ళు వచ్చారు నా దగ్గరికి. వచ్చి, అన్నయ్య మా ఇంటి వెనకల్లా వాళ్ళ ఇంట్లో కొంచెం ప్రార్థన చేయాలి, మీరు వస్తారా అని. ఏమ్మా అన్న. ఏం లేదు అన్నయ్య, రాత్రి మధ్యరాత్రి ఓ అని గల్లుమని ఏడుపులు వినబడితే ఏంటి అని మేము కూడా తుల్లిపడి లేచి ఏంటి ఏంటి ఎక్కడ ఏడుపులని చూసాం. చూస్తే ఎక్కడో గత పక్కింట్లోనే. ఏంటని చెప్పి మేము వెళ్ళి తలుపు కొడితే తలుపు తీలే వాళ్ళు. ఇక మాకు కూడా కొంచెం కంగారు అనిపించి ఆ ఇంటి వాళ్ళు ఈ ఇంటి వాళ్ళు ఇద్దరు కలిసి, ఇద్దరు అటువైపు ఇటువైపు వాళ్ళు ఇద్దరు కలిసి మాట్లాడుకొని దబా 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 తలుపు కొడితే విచిత్రమైన సంగతి ఏంటో తెలుసా? ఆ ఇంట్లో ఇద్దరు పిల్లలు, భార్య భర్త నలుగురు విషం కలుపుకొని గ్లాసులో పోసుకొని తాగి చచ్చిపోవడానికి విషం కలిపి గ్లాసులో పోసుకొని భార్య భర్త ఇద్దరు పిల్లలు నలుగురు చిన్న పిల్లలు అండి వాళ్ళు. వీళ్ళకి ఎంత ఇది వచ్చిందో చూడండి. ఇక అందరూ ఒకరినొకరు పట్టుకుని గో నేర్చేసుకున్నారు. ఇక ఇది ఆఖరి చూపు అన్నట్లుగా. ఆ పక్కన వాళ్ళు పాపం ఆ శబ్దం విని ఎందుకు ఏడ్చుకుంటున్నారు, ఎవరు ఏడ్చేది, ఎవరు ఏంటి అని వాళ్ళు వచ్చి మొత్తం తలుపు కొడితే తలుపు తీలా, తర్వాత వీళ్ళు గట్టిగా కొట్టేసరికి తలుపు తీశారు. చూస్తే అక్కడ విషం కలుపుకొని ఉన్నారు, ఒకరినొకరు పట్టుకుని ఏడ్చుకుంటున్నారు. అప్పుడు వీళ్ళు అన్నారట, ఏంటి ఏమైందని ఆ రెండు కుటుంబాల వాళ్ళు ఈ కుటుంబం వాళ్ళని కూర్చోబెట్టి ఏంటంటే, ఇదిగో పరిస్థితి ఇది, అప్పుల పాలైపోయాం, ఎట్లా అయిపోయింది, వాళ్ళు ఎట్లా అంటున్నారు, వీళ్ళు ఎట్లా అంటున్నారు, ఇలాంటి బతుకు బతికేదానికంటే సావడం మేలు, మేము బతికి మా బిడ్డల్ని బజారు పాలు చేసి అడుక్కునే వాళ్ళని చేసేదానికంటే వాళ్ళని కూడా మాతో కూడా తీసుకెళ్ళిపోతాం. ఏంది తీసుకెళ్ళిపోతుంది, ఆర్టీసీ బస్సా ఏమండే? ఇలాగా వాళ్ళు ఓన్ ఏడుస్తుంటే ఈ రెండు కుటుంబాల వాళ్ళు ఆ రాత్రి తప్పు అట్లా చేసుకోకూడదని ఏదో ఓదార్చి ఆదరించి వాళ్ళకి ఏదో ధైర్యం చెప్పి ఆ మరుసటి రోజు ఉదయాన్నే నా దగ్గరకు వచ్చారు. మన చర్చి మన మందిరికి వస్తారు ఆ పక్కింటి వాళ్ళు. వాళ్ళు వచ్చి, అన్న వాళ్ళు ఇట్లా రాత్రి ఇట్లా చేసుకున్నారు, చచ్చిపోవాలని విషయం కలుపుకుంటే మేము వెళ్ళి దబాయించి వాళ్ళని ఆదరించి కొంచెం ధైర్యం చెప్పాం, మీరుగా వచ్చి ఒక నాలుగు మాటలు చెప్పి వాళ్ళ కోసం ప్రార్థన చేస్తే వాళ్ళు కొంచెం ఆదరణగా ఉంటుందన్నా అట్లా. సరే పాప అలాంటి పరిస్థితులను చెప్పిన తర్వాత మనం మాట సహాయం కూడా చేయకపోతే ఏం బాగుంటుందని సరేనని వెళ్తే పాప ఆమె కూర్చొని ఉంది. నన్ను తీసుకెళ్ళిన మన సహోదరి ఆమెకు పరిచయం చేసింది, మా పాస్టర్ గారు అండి అట్లా అంటే సరే ఆమె కూర్చొని మాట్లాడుతున్నా. ఏంటమ్మా ఏంటి మీరు ఏంటి అట్లా అక్కడ చేశారంట రాత్రి అట్లా అంటున్నానా, అంతలోపల ఆయన వచ్చాడు. పాపం ఆయన వస్తే ఆయనకు పరిచయం చేశారు నన్ను. ఆయన కూడా కూర్చున్నాడు. నేను అన్నాను, నేను బ్రదర్ ఏం చేస్తారు మీరు అని. బట్టల వ్యాపారం చేస్తానండి, సైకిల్కి వెనకాల మూట కట్టుకొని పల్లెటూర్లు ఊర్లు తిరిగి అమ్ముతారు కదా, అలాగా సైకిల్కి నేను బట్టలు మూట కట్టుకుని వెళ్ళి అమ్ముతానండి అన్నాడు. మరి ఏంటి గత రాత్రి ఎందుకు గోల చేసుకున్నారంట, ఎందుకు అలా చేసుకున్నారు మీరు అంటే, పాపము మీరు నమ్మరు కానీ బోరుమని ఏడ్చాడండి. అంతటి పెద్దోడు మగ మనిషి బోర్నంటే ఏడ్చాడు. ఏడ్చి, పాస్టర్ గారు నాకు మీతో ఎట్లా మాట్లాడాలో నాకు తెలీదు, నాకు మీతో నాకు అనుబంధం లేదు కనుక సంవత్సరం రోజుల్లో ఒక్క రోజు రెండు కాళ్ళు ఒక దగ్గర పెట్టుకుని కూర్చొని పడుకుని నిద్రపోయినట్టు నాకు తెలీదు. శక్తి కొలది కష్టపడుతా, రెక్కల ముక్కలు చేస్తా, రోజు మూట కట్టుకొని ఊరు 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 తిరిగి రాత్రికి అలసిపోయి వస్తా. ఇంత కష్టపడి వ్యాపారం చేస్తున్నా సంవత్సరం అయ్యేసరికి ఇదిగో ఇంత అప్పు అనేది తేలుతుందే కానీ 10 పైసలు చేతుల్లో నిలవట్లే. ఇప్పుడేమో ఒక గొయ్యి బోడ్చడానికి ఇంకొక గొయ్యి, ఆ గొయ్యి బోడ్చడానికి ఇంకొక గొయ్యి చేసి ఇప్పుడేమో తడిచిపోప్పుడు అయిపోయింది. అప్పులు ఇచ్చిన వాళ్ళేమో అనరాని మాటలు అంటుంటే ఆ మాటలు భరించలేక, ఎప్పుడు అట్లాంటి ఆ మాటలు పడ్డవాడిని కాదు కనుక జీవితం మీద విరక్తి కలిగి మేము విషయం దాకా చచ్చిపోవాలనుకున్నామండి. కాకపోతే ఈ పసికందులు నా బిడ్డలను కూడా నేను బజారు పాలు చేసిపోవడం ఇష్టం లేక అని బోర్ నడుస్తూ నాకు చాలా గబుక్కనిందండి. నేను అన్నాను, పిచ్చోడ, సమస్యలకు పరిష్కారం మరణమా, అగాయిచ్చాలా అని నేను చెప్పగలిగిన వాక్యం 4 మాటలు అతనికి ధైర్యం చెప్పి అతన్ని కొంచెం ధైర్యపరిచాను. అప్పుడు నేను చూస్తే ఆ ఇంటి ముందుంటి వెనక ఆ ఏమంటారు సూర్య కింద ఒక సైకిల్ పెట్టుకున్నారు, తుప్పు పట్టిపోయింది. అది పేడ నీళ్లు కొట్టి పేడ నీళ్లు కొట్టి అంత తుప్పు పట్టిపోయింది. నేను అడిగిన ఆ సైకిల్ అయినా నీదంటే అవునండి అన్న. నేను అన్నాను, నేను ప్రార్థనలు పెడతాం, మేము ప్రార్థన చేస్తాను, మేము సంఘంలో కూడా చెప్పి నేను ప్రార్థన చేస్తాను, అద్భుతం చేస్తాడు దేవుడు అని నాకు కలిగిన అనుభవాలు కొన్ని చెప్పి, నేను కళ్ళతో చూస్తున్న అనుభవాలు కొన్ని చెప్పి అతను ధైర్యపరిచి నేను అన్నాను, ఈసారి మీరు మరలా వ్యాపారం ప్రారంభించండి, ఈసారి గొప్పగా మీకు ఆశీర్వాదం కలుగుతుందంటే ఆయన అన్నాడు, అయ్యా నీకు దండం పెడతాను బాబా, ఇట్లా అనుకుని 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 ఇక్కడ దాకా వచ్చింది వ్యవహారం. ఇప్పుడు లెగలేనంత గోతులో పడిపోయా, ఇప్పుడు మరలా నన్ను అదే వ్యాపారం చేయమంటే నాకు అంత ధైర్యం లేదు, నాకు అంత ఓపిక లేదు బాబు, నీ కాళ్ళు పట్టుకుంటాను అన్నాడు. నేను అన్నాను, ఇంతవరకు నువ్వు చేసింది వేరు, ఇంతవరకు నీవు చేత పట్టుకుని తిరిగింది వేరు, ఇప్పుడు అలా కాదు. నా దేవుని ఘననామాన్ని చేత పట్టుకుని నువ్వు ఇప్పుడు ప్రారంభించు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇంతవరకు ఒకవేళ నువ్వు ఓడిపోయి ఉండవచ్చు, తలదింపులు కలిగి ఉండవచ్చు, నువ్వు పడిన కష్టానికి ప్రతిఫలం నువ్వు చూడకపోయి ఉండవచ్చు. ఒకవేళ నువ్వు శ్రమపడి రెక్కల ముక్కలు చేసిన ఆ శ్రమకు తగిన ఆ ప్రతిఫలం నీకు కానరాకపోయి ఉండొచ్చు. ఇప్పుడు అలా కాదు, నేను ప్రార్థన చేస్తా, నేను ప్రార్థనలో పెడతా అని ఎంత ధైర్యం చెప్పానో చెప్పి నేను అన్నాను, ఆ సైకిల్ అన్ని రెడీ చేసుకుని ఈసారి ప్రారంభించు అన్న మాట అయితే చెప్పా ఆయనకి. మరి సహాయం ఎవరు చేస్తారండి? సరే ఆయనకి ఎలా ఆశ కలిగిందో ఈ పక్క చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా మన చర్చకు వచ్చేవాళ్ళు కదా, వాళ్ళు కూడా చెప్పారు, పాస్టర్ గారు చెప్పారు, నీకు దీవెన కలుగుతుంది, మీరు అది వాళ్ళు కూడా కొంచెం విశ్వాసపు మాటలు చెప్పినట్లుగా ఉన్నారు. వెంటనే ఆయన సాయంకాలం సైకిల్ కడిగి శుభ్రంగా అది ఇది చేసి తీసుకుని వచ్చాడు. నేను ఘనంగా గొప్ప కొరకు చెప్పట్లే, ఘనత కొరకు చెప్పట్లేదు, కానీ సాక్షిగా చెప్తున్నానండి, మీకు అర్థమవుతుందని. ఒక 2000 రూపాయలు నాకు బట్టలు కుట్టించుకోమని ఎవరు కానుక ఇచ్చిండారు. వెంటనే నేను ఆ కవర్ని, ఆ 2000 రూపాయల కవర్ని అట్లాగా ఆయన చేతికి ఇచ్చి, బ్రదర్ ఆ సైకిల్ రిపేర్ చేయించుకో, బాగు చేయించుకో, ప్రారంభించు, నీ వ్యాపారం ప్రారంభించుకో, నేను ప్రార్థనలో పెడతాను. అమ్మమ్మమ్మ మీరు సావకులను మీ చేతిలో మీ దగ్గర నేను తీసుకోకూడదండి, అమ్మో నాకు వద్దండి. అరే బాబు నేనే ఇస్తున్నా కదా, నేనే ప్రార్థన చేసి ఇస్తున్నాను కదా, నువ్వు తీసుకో, పని ప్రారంభించుకో, నా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు అని నేను పట్టు బలవంత ఆయన చేతిలో పెట్టా. తీసుకెళ్ళి ఆ సైకిల్కి అది ఎట్లా తెలుసా, ఫెడల్ లేదు, రిమ్ము లేదు, చెత్తగా అయిపోయింది. దానికని శుభ్రంగా చేసుకొచ్చుకున్నాడు. తీసుకొస్తే నేను ఆ రోజు నాకు బాగా గుర్తండి, గురువారం రోజు ప్రార్థన చేసి నేను చెప్పాను, శనివారం రోజు, శనివారం ప్రార్థనకు వస్తారు కదా, అందరితో కూడా చెప్పి ప్రార్థన చేయిస్తాను, ధైర్యంగా వెళ్ళు, వ్యాపారం చేసుకో అని చెప్పా. సరే మాటలు బాగానే ఉంటాయి, చేతల్లాగా ఉండేది. ఇప్పుడు సైకిల్కి అయితే 2000 రూపాయలు ఇచ్చాను అనుకో, సరుకు ఎవడెత్తాడు? విచిత్రమైన సంగతి అండి. సరే నేను ప్రార్థన చేయించుకుని వెళ్ళాడా. ఆ రాత్రి ఇంట్లో పడుకొని ఉన్నాడట. సరిగ్గా 8:30 9 గంటలకి అతనికి బట్టలు అప్పించి సేటు గారు వచ్చాడంటండి. ఆ 4-5 రోజుల క్రితం వచ్చి, నేను సమాజంలో చెప్పకూడదు ఆ మాట, వేదిక మీద నేను చెప్పకూడదండి. 4-5 రోజుల క్రితం, అదే ఇది జరగక మునుపు వచ్చి అదే సేటు బండ బూతులు తిట్టి, ఇంకో కొన్ని చెప్పనులే కానీ చెప్పకూడదు, మీ కిడ్నీలు అమ్మి నేను నాకు ఇవ్వాల్సిన ఆ అప్పు ఉందే, అది నేను వసూలు చేసుకుంటాను, నీ దగ్గర నేను ఎట్లా వసూలు చేసుకోవాలో నాకు తెలుసు, మీరు బతికొకటా సచ్చొకటా అని భయంకరంగా మాట్లాడి తిట్టి, ఆడ మనిషిని కూడా లేకుండా ఆయన భార్యని నోటుకొచ్చినట్టు మాట్లాడిన మూర్ఖంగా ప్రవర్తించిన వ్యక్తి 4-5 రోజుల తర్వాత ఇప్పుడు వచ్చాడు మరలను. వస్తే 8:30 9 గంటలకండి వస్తే పాపం వీళ్ళు ఇంట్లో ఉండిపోయి భయపడిపోయి గడగడ గడగడ గడ ఉరికిపోతూ ఈయన అన్నాడంట వాళ్ళ భార్యతో, ఇదిగో నేను కనుక వెళ్ళానంటే ఈసారి అతను చేయి చేసుకుంటాడు, మూర్ఖుడు, నువ్వు వెళ్ళి ఇంకొక వారం టైం ఇవ్వమని చెప్పు, డబ్బులు రాగానే ఇచ్చేస్తాం, ఆయనకే ఇచ్చేస్తాం మొదట అని చెప్పు అంటే ఆమె అనిందంటే, అయ్యా నిన్ను అన్న చేయి చేసుకుంటాడు, నన్ను అనరాని మాట్లాడుతున్నాడు అయ్యా అని ఆమె ఏడ్చిందంట పాపం. చూడండి ఎన్నో ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు అనుకున్నారంట, అమ్మ నేను సరే ఇదొక్కసారి వెళ్ళి నా మాటను వెళ్ళి అయ్యా దండం పెట్టి అయ్యా ఇంకొక వారం గడువు అయ్యా నువ్వు అడుగు, నేను కనబడ్డానంటే ఆ మనిషికి ఎక్కిపోతున్నాడు, చేయి చేసుకుంటాడేమో అని గడగడ భయపడిపోతే పాపం ఆవిడ చూడండి ఎంత బంగారు తల్లో. మననాడు కనుక ఫస్ట్ బస్ ఎక్కిరు, మననాళ్ళు అయితే అమ్మో మేము ఎట్ట పుట్టాము, ఎట్ట పెరిగామో, మా నాయన ఎట్ట పెంచాడు, చేయికి చేయికి నీకు ఇచ్చి చేశాడు, తాటి చెట్టు మొహమోడా, సాంబార్ మొహమోడా, అసలు నేను చిన్నప్పుడు ఇట్ట తిన్నాను అటు తిన్నాను, ఈ బడాయి మాటలు దొంగ మాటలు చెప్తారు కదా, దరిద్రపు మాటలు. ఆ తల్లి అలాంటిది కాదు పాపం. భర్త కష్టాల్లో ఉంటే మరి ఏంటది, భర్త కష్టాల్లో ఉంటే ఆ కష్టాల్లో ఆ అమ్మ కూడా నిలిచి నిలబడింది చూడండి. అర్థమవుతుందా? భర్త కన్నీళ్లలో ఉంటే ఆ తల్లి కూడా కన్నీళ్లలో ఉంది చూడండి. నీ బతుకు నువ్వు బతుకు, నువ్వు సావు నువ్వు సావు, బాగుంటే అప్పుడు రా, అప్పుడు వెళ్ళుకుందాం మనం అని నిలిపిందా? కొందరు ఉంటారండి ఈ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు, ఈ సరుకులు కొంతమంది ఉంటారు. వాళ్ళు కనుక అన్ని శుభ్రంగా తినబెట్టి కొని పెడుతుంటే ఎత్తు చెప్పులు వేసుకుని నడుస్తారు. కొంచెం గాన గాలిందనుకో కడుపు ఇంక చూసుకొని ఆయన. అట్లాంటిది కాదు ఆ అమ్మ, ఆ మహాతల్లి. భర్త అట్లా అడిగితే అలా అనేసరికి సర్లేయ్యా ఇంట్లో ఉండి నేను పోయి చెప్పొసి వస్తాను, తిడితే తిట్టాళ్లే అని ఆ మహాతల్లి పాపం తలుపు తీసుకుని బయటికి వెళ్ళి ఆ సేటు వస్తే దండం పెట్టిందంటే అండి. దండం పెట్టయ్యా ఏమనబాకయ్యా, ఇంకొక వారం గడువు అయ్యా, డబ్బులు రాగానే నీకే ఇచ్చేస్తామయ్యా అట్లా అంటే 5 రోజుల క్రితం వచ్చి నేను మీకు చెప్పలేనండి ఆ మాటలు, ఆడ మనిషిని కూడా లేకుండా అంతంతలా మాటలు తిట్టి వెళ్ళిన దరిద్రుడు ఏమనుకున్నాడో ఏంటో, ఈ దండం పెట్టయ్యా ఒక్క వారం టైం అయ్యా నీకు ఇచ్చేస్తామంటే వెంటనే అన్నాడట, మై నువ్వు వచ్చేందుకు బయటికే ఆడేడే అని. అయ్యా నువ్వు ఏమన్నా అంటావేమోనని భయపడిపోయి ఇంట్లో ఉన్నాడయ్యా, ఏమనబకయ్యా అని బతిలాడితే ఆ మూర్ఖుడికి ఏమనిపించిందో, ఆ రాతి గుండోడికి ఏమనిపించిందో, ఆ హద్దులేని మాటలు మాట్లాడినోడికి ఏమనిపించిందో అంటాడంట, నువ్వు కాదు ఆయన రమ్మను పో బయటికే. అయ్యా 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 నీ కాళ్ళు పట్టు మాయ్ నేనేమన్నా పో అని రమ్మను అట్లంటే ఏం పోయి అయ్యా ఆయన మాట వినట్లేదు నేను రమ్మంటున్నాడంటే పాపం గడగడలాడితే ఈయన వస్తే ఆ రాత్రి జరిగిన సంగతి అండి.
ఏది ఆ రోజు వచ్చి సైకిల్కి ప్రార్థన చేయించుకుని వెళ్ళాడా, రిపేర్ చేసుకుని. ఆ రోజు రాత్రి జరిగిన సంగతి. ఆ సైట్ బయట నిలబడుకొని ఉండి అన్న ఈయన వస్తే గడగడలాడుతూ వస్తే, అయ్యా ఇంకొక వారం, ఇదొక్కసారి ఇంకొక వారం టైం అంటే అన్నాడట. ఏ వెంటలోడా, వ్యాపారాలన్న తర్వాత జయాపజయాలు సర్వసాధారణం రా. భయపడిపోయి దిగాలెత్తేసి దిగాలు పడిపోయి ఇంట్లో కూర్చుంటే జరుగుతుందా? ఏది ఈ మనిషి, ఈ సేటు గారు అంటున్నాడంట, మేమంతా ఒకేసారి పెద్దోళ్ళం అయ్యామా, పడి లేచి పడి లేచి పడి లేచి ఈ స్థితికి వచ్చాం మేము. మరి నువ్వేదో ఇలా జరిగిందని చెప్పి ఇంట్లో కూర్చొని సమాధానం చెప్తే ఏమొస్తుంది నీకు? పనికి మాలినోడు ఉన్నట్టున్నావు నువ్వు అని అంటాడట. ఈసారన్నా గుట్టుగా వ్యాపారం చేసుకో, ఈసారన్నా గుట్టుగా వ్యాపారం చేసుకొని నాకు కట్టాల్సిన సరుకు, నాకు కట్టాల్సిన డబ్బు నాకు కట్టు, రేపు ఉదయం రా షాప్ దగ్గరికి సరుకిస్తా. నిజమండి, మీకు సపోర్ట్ కొడతారు నాకు తెలుసు, వస్తాయంటే తీసుకుంటారు మీరు నాకు తెలుసు. రేపు ఉదయం రా సరికిస్తా, ఈసారన్నా జాగ్రత్తగా చేసుకో. అట్లా అంటే ఒరే నటిస్తున్నాడా జీవిస్తున్నాడా అర్థం కాక, అయ్యా కాదులయ్యా వద్దులయ్యా అంటే ఆ రోడ్డు మీద నిలబడి బుద్ధి మాటలు చెప్పాడంట. ఏది అంత మూర్ఖంగా మాట్లాడినోడు బుద్ధి మాటలు చెప్పారు. పిచ్చాడా, వ్యాపారం అంటే ఇట్లా చేసుకోవాలరా, అట్లా చేసుకోవాలరా, ఇది చేయాలరా, అది చేయాలరా అని అర్ధ గంట ముప్పావు గంట బుద్ధి మాటలు చెప్పి రేపు ఉదయం రా సరికిస్తాను. మీకు ఆశ్చర్యమైన సంగతి చెప్పనా? మీరు చప్పట్లు కొట్టారు కదా సంతోషంగా, దైవ కార్యమే మంచిదే, చప్పట్లు కొట్టారు మీరు. ఈయన కూడా ఉదయాన్నే లేచి ఆ షెడ్ దగ్గరికి వెళ్తే మీరు నమ్మరండి, సైకిల్కి వెనకాల క్యారియర్కి ఎంత ఎత్తున బట్టలు, ఇంత ఎత్తు సరుకు, ఇంత ఎత్తు సరుకును కట్టుకొని వస్తే నాకు అసలు సంగతి తెలియదు కదా. నేను అనుకున్నా ఇదేదో పెద్ద డ్రామా ఉన్నట్టుంది ఏంట్రా, నిన్నేమో చిల్లుగా చేతులు లేదన్నారు, గంజి దాకి వారం రోజులు అయింది అట్లాగా నిన్ను చెప్పారు వీళ్ళు, ఇంత సరుకు రాత్రికి రాత్రి అట్లా వచ్చేస్తుంది ఏంటి అనుకుని నిన్న ఆశ్చర్యంగా చూస్తే ఆయన సైకిల్ స్టాండ్ వేసి వచ్చి నిలబడి ఆయన చెప్తున్నాడు, అయ్యా నిన్నట్లు పాప మా ప్రభు నమ్మినోళ్ళు కాదోళ్ళు, అదే రావడం చర్చికి కూడా. అయ్యా నిన్న మీరు సాయంకాలం ప్రార్థన చేసి సైకిల్కి ప్రార్థన చేసి నాకు ప్రార్థన చేసి పంపించారు, సరే ప్రార్థన చేసి పంపించారు కదా అని నేను కూడా వెళ్ళాను, నాకు సరుకు 5 పైసలు నా చేతుల్లో లేదు, సరే ఏదో మీరు ప్రార్థన చేస్తారన్న విశ్వాసంతో వెళ్ళిపోయా. రాత్రి 9 గంటలకు నాకు సరుకు ఇచ్చే సేటు గారు వచ్చారు అని ఈ కథ అంతా చెప్తున్నాడు. ఇదిగో సరుకు ఇచ్చాడండి అని. దేవుడు నీ ఎడల కార్యం ప్రారంభించాడు. ప్రభువు నామమును బట్టి స్తోత్రం కలుగును గాక. గతంలో నువ్వు చేసిన వ్యాపారం వేరు, గతంలో నువ్వు తిరిగిన తిరుగుడు వేరు, గతంలో నువ్వు పడ్డ శ్రమ వేరు, గతంలో నువ్వు అనుభవించిన అనుభవాలు వేరు. ఇక మీదట ఇదిగో ప్రభు దగ్గరకు వచ్చావు, ప్రభు సన్నిధిలో మోకరిస్తున్నావు, ప్రభు సహాయాన్ని కోరుకుంటున్నావు, ప్రభుని ఆశ్రయించావు గనుక మోకాళ్ళే, మోకాళ్ళేసి ప్రార్థన చేయి అని ప్రార్థన చేయించి పంపించాను. ప్రియులారా, నా కళ్ళతో నేను చూసిన, నేను అనుభవించిన సత్యాన్ని చెప్తున్నానండి. ఆ రోజు నుంచి ఎలాగంటే ఒక రోజుకి ఎంత పెద్ద మూట ఆ సైకిల్ కట్టుకుని వెళ్తే సాయంకాలంకి మూట మూట వ్యాపారం అయిపోయేదండి, అయిపోయేది చక్కగా. ఇక అతను దేవుని సన్నిధికి రావడం, దేవుని మందిరికి రావడం, ప్రార్థన చేసుకోవడం, దేవునిలో ఎదుగుతున్నాడు. ఇలాగా అతడు ఆర్థికంగా కూడా ఎదుగుతున్నాడు, దేవునిలో ఎదుగుతున్నాడు, కుటుంబ పరంగా ఎదుగుతున్నాడు, దేవునిలో ఎదుగుతున్నాడు, అక్కర్లు తీర్చుకుంటున్నాడు. ప్రియులారా, ఒక్క సంవత్సరం తిరిగి తిరగక మునిపే అప్పు మొత్తం కట్టేసుకున్నాడు. ఆ రోజుల్లో హీరో మెజెస్టిక్ బైక్లు ఉన్నాయి కదా, స్కూటర్, హీరో మెజెస్టిక్, ఆ సైకిల్ అమ్మేసి అప్పు కట్టేసుకున్నాడు. సైకిల్ ఇచ్చేసి వదిలేసి హీరో మెజెస్టిక్ బండి మీద మరలా క్యారియర్ ఒకటి, ఐరన్ క్యారియర్ చేయించుకొని బైక్ మీద ప్రారంభించాడు వ్యాపారం. అసలు ఇంకో మాట చెప్పనా, 4 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి నాకును డేవిడ్ అని ఒక బ్రదర్ ఉన్నాడు నాతో కూడా, మా ఇద్దరికి స్కూల్ యూనిఫామ్ తెచ్చినట్టు తెస్తాడు బట్టలు. ఇద్దరికి ఒకే డ్రెస్సు, స్కూల్ యూనిఫామే. అనో వద్దులే పోనా, సార్లే పోనట్టు అనో వద్దు అనే మాట అనొద్దన్నా. దేవుడు ఆ రోజు మిమ్మల్ని పంపించి మీ నోట ఆ ఆశీర్వాదకరమైన మాటల నుంచి నన్ను ఆయన సన్నిధికి నడిపించకపోతే ఈరోజు నేను బ్రతికి బట్టగట్టి ఉండేవాడిని కాదన్నా అట్లా అని చెప్తాడు. నా ప్రియ సహోదరులారా, సంవత్సరం తిరగక మునిపే అతను అప్పు కట్టేసుకుని ఒక ఉన్నత స్థితికి వస్తే వాళ్ళ బంధువుల్లో వాళ్ళు ఆశ్చర్యపడిపోయారండి. నేను అనేది ఏంటంటే ఆయనకు ఒక్కడికే కాదు, ఆనాడు ఆశాకే కాదు, ఇదిగో ఈ మాటలు వింటున్న మీ బ్రతుకుల్లో కూడా ఆశలు అడియాసలుగా మారిపోయి ఇక మనం బ్రతకడం అనవసరం అన్నట్లుగా అలసిపోయిన అనుభవాలలో ఏ స్థితిగతుల మధ్యలో మీరు ఉన్నప్పటికీ, ఏ విషయంలోనైనా ఇదిగో ఆయన నామమును బట్టి బయలుదేరండి రాత్రి. ఆమెను చెప్పకపోయారా?